నమస్కారం, మా గల్ఫ్ న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. కువైట్లో డిజిటల్ కామర్స్ చట్టం కింద వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ కొత్త నిబంధనలను ప్రకటించింది. ఆన్లైన్ వ్యాపారాలు, ఎలక్ట్రానిక్ ప్రకటనలు మరియు వినియోగదారులపై సోషల్ మీడియా ప్రభావాన్ని పర్యవేక్షించడం లక్ష్యంగా వీటిని తీసుకొచ్చినట్టు తెలిపారు. వినియోగదారులను మోసం చేసి లేదా తప్పుదారి పట్టించే ఏవైనా ప్రచారాల్లో ఇన్ఫ్లుయెన్సర్లను ఉపయోగించడాన్ని చట్టంలోని ఒక కీలక నిబంధన నిషేధిస్తుంది. మనీ లాండరింగ్ నిరోధక రూల్స్, సెంట్రల్ బ్యాంక్ నిబంధనలకు అనుగుణంగా సురక్షితమైన పద్ధతుల ద్వారానే ఇన్ఫ్లుయెన్సర్లకు అన్ని చెల్లింపులు చేయాలని సూచించారు. కువైట్లో అన్ని డిజిటల్ వాణిజ్య కార్యకలాపాలను నియంత్రించే కొత్త చట్టం ఆన్లైన్ వాణిజ్యంపై స్పెషల్ ఫోకస్ పెట్టనుంది. వినియోగదారుల రక్షణ, ఆన్లైన్ ప్రకటనలు, ఎలక్ట్రానిక్ చెల్లింపులు, కాపీరైట్ మరియు డిజిటల్ ప్లాట్ఫామ్లు, వేలంపాట్ల నిర్వహణ కోసం వివరణాత్మక రూల్స్ నిర్దేశించింది. లైసెన్సింగ్, డిజిటల్ ప్రకటనలు, ప్రొవైడర్ గుర్తింపు, ఉత్పత్తి వివరాలు, ధర మరియు కాంట్రాక్ట్ సమాచారాన్ని స్పష్టంగా ప్రదర్శించాలి. ఆన్లైన్ ప్రకటనలలో ఏదైనా తప్పుదారి పట్టించే తప్పుడు లేదా నకిలీ కంటెంట్ ప్రచురించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటారు. 1 సంవత్సరం వరకు జైలు శిక్ష, 1000 నుండి 10,000 kuwait దినార్ల వరకు జరిమానాలు మరియు ఆన్లైన్ స్టోర్ను సీజ్ చేస్తామని అధికారులు హెచ్చరించారు. Qatar ఇంటీరియర్ మినిస్ట్రీ దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న వాటన్ 2025 ఎక్సర్సైజుల్లో భాగంగా బుధవారం Qatar అంతటా మొబైల్ ఫోన్ వినియోగదారులకు అత్యవసర హెచ్చరిక అందింది. నేషనల్ కమాండ్ సెంటర్ జారీ చేసిన మెసేజ్లో ఈ హెచ్చరిక షెడ్యూల్ చేయబడిన డ్రిల్లో భాగమని స్పష్టం చేసింది. Interior minister Sheikh Khalifa bin Hamad bin Khalifa Al Thani ఆధ్వర్యంలో వతన్ ఎక్సర్సైజ్ 5వ ఎడిషన్ ప్రారంభమైంది. ఇది సైనిక, భద్రత మరియు పౌర సంస్థలను ఒకచోట చేర్చింది. అంతర్గత మంత్రిత్వ శాఖ ప్రకారం వతన్ 2025 Qatar సైనిక, భద్రత మరియు పౌర వ్యవస్థల ఏకీకరణ సంసిద్ధతను ప్రదర్శిస్తుంది.
Dubai అంతర్జాతీయ విమానాశ్రయంలో గురువారం ఉదయం కార్యకలాపాలకు దట్టమైన పొగమంచు కారణంగా అంతరాయం కలిగింది. దాదాపు 19 ఫ్లైట్లను దారి మళ్లించారు. విజిబిలిటీ కారణంగా పలు సర్వీసులను దారి మళ్లించినట్లు Dubai ఎయిర్పోర్ట్ తెలిపింది. ప్రయాణికులకు జరిగిన అసౌకర్యాన్ని చింతిస్తున్నట్లు పేర్కొంది. ప్రయాణికులు తమ విమానయాన సంస్థ అప్డేట్లను తరచూ చెక్ చేసుకోవాలని సూచించింది. అంతకుముందు షార్జా ఎయిర్పోర్ట్లో కూడా ఇదే సమస్య తలెత్తింది. పొగమంచు కారణంగా పలు విమాన సర్వీసుల షెడ్యూల్లో మార్పులు చేసింది. విమానాశ్రయానికి వచ్చే ముందు తమ విమానాల స్టేటస్ను ధృవీకరించుకోవాలని సూచించింది. మరింత సమాచారం కోసం ప్రయాణికులు తమ విమానయాన సంస్థలను నేరుగా సంప్రదించాలని కోరింది. ప్రస్తుతం UAEలోని కొన్ని ప్రాంతాల్లో భయంకరమైన పొగమంచు ఏర్పడిందని వాతావరణ నిపుణులు తెలిపారు. ఈ సమయంలో హారిజంటల్ విజిబిలిటీ 500 మీటర్ల కంటే తక్కువకు పడిపోతుందని హెచ్చరించింది. National Centre of Meteorology Dubai, Abu Dhabi, Sharjah మరియు అజ్మాన్ అంతటా రెడ్ అలర్ట్లను జారీ చేసింది. బర్కాలోని విలాయత్తులో వినియోగదారుల రక్షణ చట్టాన్ని ఉల్లంఘించిన ఒక వాణిజ్య సంస్థకు ప్రైమరీ కోర్టు భారీ జరిమానా విధించింది. OMR 1500 home appliances తయారీ కోసం ఒక వాణిజ్య సంస్థతో ఒక వ్యక్తి ఒప్పందం కుదుర్చుకున్నాడు. 3 నెలల్లో పని పూర్తి చేయాలని OMR 700 advance చెల్లించాడు. అయితే ఆ సంస్థ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. ఒక వస్తువును కూడా సరఫరా చేయలేదు. చెల్లించిన అడ్వాన్స్ను కూడా తిరిగి ఇవ్వలేదు. దాంతో బాధితుడు సదరు సంస్థపై ఫిర్యాదు దాఖలు చేశాడు. బార్కాలోని వినియోగదారుల రక్షణ పరిపాలనా విభాగం కేసును నమోదు చేసి తదుపరి విచారణకు ఈ ఫైల్ను పబ్లిక్ ప్రాసిక్యూషన్కు పంపించింది. కేసును సమీక్షించిన కోర్టు సంస్థ దాని ఓనర్కు చెరో OMR 1000 జరిమానా, కస్టమర్ చెల్లించిన OMR 700 advance మొత్తాన్ని చెల్లించాలని, అతనికి కలిగిన నష్టాలకు OMR 100 పరిహారంతో పాటు చెల్లించాలని తీర్పునిచ్చింది.
సూడాన్లో యుద్ధాన్ని ముగించడానికి తాను కృషి చేస్తానని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. ఈ విషయంలో Saudi crown prince Mohammed bin సల్మాన్తో చర్చించినట్లు వాషింగ్టన్లో జరిగిన యుఎస్ సౌదీ ఇన్వెస్ట్మెంట్ ఫోరంలో వివరించారు. సూడాన్లో యుద్ధాన్ని ఆపేందుకు సౌదీ అరేబియా, UAE, Egypt మరియు ఇతర ప్రాంతీయ భాగస్వాములతో కలిసి అమెరికా పనిచేస్తుందని అన్నారు. 2023లో సుడానీ సాయుధ దళాలు మరియు ర్యాపిడ్ సపోర్ట్ దళాల మధ్య ప్రారంభమైన వివాదం అంతర్గత యుద్ధానికి దారితీసింది. గత నెలలో గాజాలో కాల్పుల విరమణకు మధ్యవర్తిత్వం వహించడంలో ట్రంప్ విజయవంతం కావడంతో సూడాన్ విషయంలోనూ ట్రంప్ దౌత్యం పనిచేస్తుందని సౌదీ అధికారులు భావిస్తున్నారు. ఇటీవల ఒక సోషల్ మీడియా పోస్టులో ట్రంప్ సూడాన్ను భూమిపై అత్యంత హింసాత్మక ప్రదేశం మరియు ఏకైక అతిపెద్ద మానవతా సంక్షోభంగా అభివర్ణించారు. సహాయం అందించడానికి మరియు బాధలను అంతం చేయడానికి తక్షణ చర్య తీసుకోవాలని ట్రంప్ పిలుపునిచ్చారు. కువైట్లో ఆరోగ్య సేవల కోసం సేలం యాప్ను ఆరోగ్య మంత్రి డాక్టర్ అహ్మద్ అల్ అవధి ప్రారంభించారు. కొత్త యాప్ హాస్పిటల్, క్లినిక్ అపాయింట్మెంట్లను సులభంగా బుక్ చేసుకోవడం, మెడికల్ రికార్డులను నిర్వహించడం ద్వారా రోగులకు ఆరోగ్య సేవలను పొందేందుకు వీలు కల్పిస్తుందని ఆయన అన్నారు. పౌరులు మరియు ప్రవాసులు ఆరోగ్య సేవలను సురక్షితంగా, త్వరగా యాక్సెస్ చేయడానికి మరియు వారి ఆరోగ్య ప్రొఫైళ్లను సులభంగా నిర్వహించడానికి వీలు కల్పించడంలో సేలం యాప్ kuwait సెహా యాప్ను రీప్లేస్ చేస్తుందని మంత్రి వెల్లడించారు. ప్రజారోగ్య కార్యక్రమాలు, దీర్ఘకాలిక వ్యాధుల నియంత్రణ, మెడికల్ సేవలు మరియు ఇంట్లో ఆరోగ్య సంరక్షణను కవర్ చేయడానికి ఆరోగ్య మంత్రిత్వ శాఖ యాప్ వినియోగాన్ని విస్తరిస్తూనే ఉంటుందని ఆయన వివరించారు.